పోలీస్ బాస్ కామ క్రీడలు, కార్యాలయంలోనే ముద్దు ముచ్చట్లు. కర్ణాటక ఐపీఎస్ రామచంద్రరావు రాసలీలల బాగోతం బహిర్గతం. సోషల్ మీడియాలో దుమారం రేపుతున్న సీనియర్ పోలీస్ అధికారి వీడియోలు. పెంపుడు కుమార్తె రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ కేసులో సస్పెన్షన్. డీజీపీ వైఖరిపై కర్ణాటక సీఎం సిద్ధరామయ్య తీవ్ర ఆగ్రహం. అవన్నీ ఏఐ ద్వారా మార్ఫింగ్ చేశారంటున్న డీజీపీ రామచంద్రరావు. కర్ణాటకలో సీనియర్ పోలీస్ అధికారి డీజీపీ రామచంద్రరావు రాసలీల వ్యవహారానికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. డీజీపీ ఒక మహిళతో ఉన్న ప్రైవేట్ వీడియో సోషల్ మీడియాలో ప్రత్యక్షమవడం పోలీస్ శాఖలో కలకలం రేపింది. రామచంద్రరావు ప్రస్తుతం పౌర హక్కుల అమలు డీజీపీ డీసీఆర్ఈ డీజీపీగా పనిచేస్తున్నారు. ఏకంగా ఆఫీస్లోనే సరసాలు. డీజీపీ రామచంద్రరావు తన కార్యాలయంలో కూర్చుని ఒక మహిళను ముద్దు పెట్టుకుంటున్న ప్రైవేట్ వీడియో వైరల్గా మారింది. ఐపీఎస్ అధికారి కుర్చీపై కూర్చొని ఒక మహిళను కౌగిలించుకున్నట్లు కనిపిస్తోంది. ఈ సంఘటన గోల్డ్ స్మగ్లింగ్ కేసులో అరెస్టైన రన్యారావు ఘటనకు ముందు జరిగిందని పేర్కొన్నారు. అతని పెంపుడు కుమార్తె రన్యారావు బంగారం స్మగ్లింగ్ కేసులో పోరాడుతుండగా అతని సవతి తండ్రి లైంగిక కార్యకలాపాలకు సంబంధించిన వైరల్ వీడియో ఒక్కసారిగా పోలీస్ డిపార్ట్మెంట్లో సంచలనానికి దారితీసింది. నాపై కుట్ర జరుగుతోంది. యూనిఫామ్లో ఉన్న మహిళతో తాను సరసాలాడుతున్నట్లు వైరల్ అవుతున్న వీడియోను ఐజీపీ రామచంద్రరావు ఖండించారు. ఇది తను ఇమేజ్ను పెంచుకోవడానికి ఏఐ ఉపయోగించి సృష్టించిన నకిలీ వీడియో అని పేర్కొన్న ఆయన మీడియా అడిగిన ప్రశ్నలకు సరిగ్గా సమాధానం ఇవ్వలేదు. అది నా ప్రతిష్టను దెబ్బతీసేందుకు ఒక క్రమబద్ధమైన కుట్ర అని ఆయన అన్నారు.